హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు శ్రీలక్ష్మి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నానండి. వీళ్ళేంటంటే గద్వాల్ చీరల వీవర్స్ అనమాట. సో వీళ్ళ స్టోర్ వచ్చేసి పీవీటీ మార్కెట్లో ఉంటుంది, కొత్తపేటలో ఉంటుంది. సో మీకు ఈజీ అడ్రస్సే, ఎవరైనా రీచ్ కావాలి అన్నా కూడా తప్పకుండా విజిట్ చేసేసేయండి. అయితే వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటి అనుకుంటున్నారా? వీవర్స్ కాబట్టి మార్కెట్లో ఎవరు ఇవ్వనటువంటి తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఇక డిజైన్స్ విషయానికి వస్తే మీరే చూస్తారు కదా, అసలు అలాంటి డిజైన్స్ ఉన్నాయండి, మాటల్లో చెప్పలేము, అన్ని రకాల కొత్త డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్లో చాలా కొత్త డిజైన్స్ ప్యూర్ గద్వాల్ పట్టులో మంచి డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డిజైన్స్ అయితే పక్కా మీ అందరికీ నచ్చుతాయి. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కదా, మీరు తప్పకుండా తీసుకునేటువంటి కలెక్షన్ ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ చీరలు. బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే మనకి హై ప్రీమియం క్వాలిటీ వరకు అన్నీ ఒకే చోట తీసేసుకోవచ్చు. సో ఒకసారి అయితే స్టోర్కి విజిట్ చేయండి. అంతేకాకుండా ఆన్లైన్లో కొనాలి అనుకునే వాళ్ళకి కూడా వీళ్ళైతే షిప్పింగ్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. ఇంకా అబ్రాడ్ కస్టమర్స్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఇస్తారు, అక్కడికి కూడా షిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఇంకా కలెక్షన్ కలెక్షన్ ఎలా ఉంటుంది, ఇంకా ఎలాంటి చీరలు ఉంటాయి ఒకసారి అయితే కనుక్కుందాం. హాయ్ అండి.
అండి.
సో మన దగ్గర మీరు వీవర్స్ ఇందాక అనుకున్నాం కదా, ఎలాంటి శారీస్ గద్వాల్లో మెయిన్గా ఎట్లాంటి శారీస్ ఉంటాయి?
అవును. గద్వాల్లో మనకి సెవెన్ థౌజండ్ బడ్జెట్ రేంజ్ నుంచి వెళ్ళి మీకు ట్వంటీ థౌజండ్ వరకు అవైలబిలిటీ ఉంటాయండి. ఇందులో కుట్టు బార్డర్ ఉంటాయి, బిగ్ బార్డర్ ఉంటాయి, గ్యాప్ బార్డర్ ఉంటాయి, medium border, checks, checks బూటీ, zari lines, so variety of collections ఉంటాయి అన్నమాట. వెరైటీ ఆఫ్ శారీస్ ఉంటాయి అన్నమాట.
సో విన్నారు కదా, అంటే ఈరోజు మనకి ఓన్లీ గద్వాల్ కాబట్టి అన్ని గద్వాల్లోనే చూద్దాం.
అవును, ఈరోజు మొత్తం గద్వాలే చూపిస్తాను.
సో విన్నారు కదా, ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది.
Shop number two twenty seven, P V T market, Kothapet, Hyderabad. ఈరోజు గద్వాల్ శారీ కలెక్షన్ చూపిస్తున్నాము. గద్వాల్లో ఫస్ట్ వెరైటీ వచ్చేసి బూటీ వెరైటీ, మీడియం బార్డర్ వస్తుంది. దీని ప్రైజింగ్ రేంజ్ వచ్చేసి సెవెన్ థౌజండ్ రూపీస్. దీంట్లో కలర్ కాంబినేషన్ చూద్దాము. దీంట్లో ఫస్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూకి పర్పుల్ బార్డర్ వస్తుంది, మీనాకారి వర్క్ వస్తుంది.
ఓకే,
సో దీంట్లో టూ టైప్స్ బూటీ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. రిచ్ పళ్ళు, ఇంకా బ్లౌజ్కి కూడా ఇక్కడ చిన్న బూటా అనేది ఇచ్చారు. ఇది బ్లౌజ్ అనమాట. కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ గోటా కలర్ కూడా ఇక్కడ కాంట్రాస్ట్ తీసేసుకున్నారు. మిగతా కలర్స్ చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి
దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసేసి లావెండర్కి మీకు మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఎల్లో.
ఇందులో కూడా బూటీ, టూ వెరైటీస్ ఆఫ్ బూటీస్ వస్తుంటాయి దీంట్లో.
ఓకే, ఎంతండి కాస్ట్?
దీని దీని ప్రైజింగ్ రేంజ్ వచ్చి కూడా seven thousand rupees.
Seven.
Seven.
Okay, ఇలా చూస్తూ ఉండండి, మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. షిప్పింగ్ ఎట్లా అండి మనకి?
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా చేస్తాము, అవుట్ అబ్రాడ్ కూడా చేస్తాము. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటాయి.
ఇది కూడా డిఫరెంట్ కలర్.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి. దీంట్లో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
మనకి బార్డర్ కలర్లో పళ్ళు బ్లౌజ్ అనేవి వచ్చేస్తాయి. Next one off white.
మంచి క్రీమ్ వైట్కి వచ్చిందండి. క్రీమ్ వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దీంట్లో కూడా బూటీ సేమ్ బూటీ వస్తుంది, మీనా వర్క్ బూటీ వస్తుంది.
Okay, so ఇవన్నీ సేమ్ ప్రైజే.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి.
సో ఇంకొక కలర్ చూడండి, ఎల్లోకి ఆనంద బ్లూ అండి. ఇది కూడా మంచిగా మీనాకారి వీవింగ్, ప్రతి దానికి ఆ ఫ్లవర్ బూటా అనేది చేంజ్ అవుతూ ఉంది. ఇది ఒక
బూటీ అనేది చేంజ్ అవుతుంది అండ్ మీకు బార్డర్ కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
నెక్స్ట్ చూద్దాం. ఇది చూడండి, పీచిష్ పింక్ అంటాం కదా, ఆ కాంబినేషన్ వచ్చిందండి. ఇదైతే ఇంకాస్త చిన్న బార్డర్.
ఇక్కడ సైడ్ ఉంటుంది మేడం బార్డర్. ఇది మీడియం బార్డర్ వస్తుంది, అన్ని మీడియం బార్డర్ వస్తాయి మనకి.
ఓకే,
దీంట్లో టూ బూటీస్ ఉంటాయి, మీనాకారి బూటీ ఉంటుంది.
రిచ్ పళ్ళు అండి, ప్రతిదీ కూడా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చిన్న బూటాతో ఇచ్చారు.
మీకు పళ్ళు అంతా ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది, ఇట్లా వస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది మంచి బాటిల్ గ్రీన్ కలర్కి గోల్డ్ కాంబినేషన్ వస్తుంది.
సో రెగ్యులర్గా కాకుండా కొద్దిగా డిఫరెంట్ కాంబినేషన్ అండి, బాగుంది. గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్కి అయితే ప్రతి బ్లౌజ్కి కూడా బూటా అనేది ఖచ్చితంగా ఇచ్చారు.
బూటీ వస్తుంది, కంపల్సరీ బూటీ ఇస్తున్నాడు.
నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వన్ చూడండి. అండ్ ఇప్పుడు పెళ్ళిళ్ళకి కావాల్సినటువంటి కలెక్షన్ అండి మీ అందరి కోసం. సీ గ్రీన్కి chocolate brown చూడండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
సీ గ్రీన్, సీ గ్రీన్కి coffee colour, coffee colour border వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
నెక్స్ట్ వన్ గద్వాల్లో ట్రెడిషనల్ కలర్ అని చెప్పాలి. ఈ కలర్ చాలా బాగుంది చూడండి. ఇంకా వింటేజ్ కలెక్షన్ గద్వాల్ అంతా కూడా.
ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ అండి. ఇందులో మనకి పళ్ళు, బ్లౌజు
ఇది బ్లౌజ్ జస్ట్ సెవెన్ థౌజండ్ రూపీస్లో ఇస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. నెక్స్ట్ వన్, అసలు ఇది చూడండి ఎంత బాగుందో. పెళ్ళిళ్ళ కోసం తీసుకోవాలి అనుకున్నా కూడా, తలంబ్రాలకి ఎల్లోది సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇది చూస్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తాయి.
ఎల్లోకి పింక్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇందులో మీకు చెక్స్ వస్తుంది. చెక్స్లో మీనా వర్క్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ చూడండి. దీని ప్రైజింగ్ వచ్చేసి మనకి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది
ఇది కూడా ఏంటంటే ఈక్వల్ బార్డర్ అండి, టెంపుల్ వీవింగ్ బార్డర్, గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా, అందులోనూ ఆఫ్ వైట్ అన్నమాట. ఇక బ్లౌజ్ చూసుకున్నా కూడా ఇట్లాగా చిన్న చిన్న బూటాతో ఇచ్చారు.
బ్లౌజ్ చూడండి, బూటీ వస్తుంది.
ఇవేంటంటే గద్వాల్లో వింటేజ్ కలెక్షన్. ఇందులో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం, ఒక్కొక్కటి చూద్దాము.
ఇది మాకు ఓన్ వీవర్స్ అండి.
వీవింగ్ అంతా మేమే చేపిస్తాం గద్వాల్లో. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ మేము ఇచ్చిన ప్ర- ప్రకారంగానే వీవర్స్ని ఇస్తారనమాట.
ఓకే.
సో అందుకే మీకు ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ దొరుకుతాయి.
ఆహాహాహా.
సో ఇంకో కలర్ చూడండి, ఇది ప్యారెట్ గ్రీన్కి మీకు పర్పుల్ కాంబినేషన్లో.
బాగుందండి, నీట్గా రిచ్ పళ్ళు.
దీంట్లో కూడా రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్రతిదీ బూటానే వస్తుంది మీకు.
బ్లౌజ్ అయితే ప్రతిదీ కూడా బూటానే ఉంది, ప్లెయిన్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇది చూసారా ఎంత బాగుందో,
ఇది మంచి కాఫీ కలర్ బార్డర్ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది చూడండి.
ట్రెండింగ్ అండి అసలు ఈ కలర్ కాంబినేషన్ చూసుకుంటే కనుక. ఇది చూడండి, మనకి వీటిల్లో వేరే వేరే వర్క్ బ్లౌజులు అక్కర్లేకుండా చీరలోదే కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇది మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి పర్పుల్ వస్తుంది చూడండి. అండ్ బార్డర్ కూడా మీకు డిఫరెంట్ డిజైన్ ఇచ్చాడు.
ఎంత గ్రాండ్గా, యా చాలా గ్రాండ్గా ఉంది చీర అయితే. Nine thousand five hundred అన్న.
five hundred
ఓకే, ఇక షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఉంటాయండి ఇంకెక్కడికి వెళ్ళినా సరే.
లేదు అంటే మీ స్టోర్కి రావాలన్నా కూడా ఈజీ అడ్రస్సే, పీవీటీ మార్కెట్లో స్టోర్ అయితే ఉంటుందండి, శ్రీలక్ష్మి హ్యాండ్లూమ్స్ అన్నమాట.
హ్యాండ్లూమ్స్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, shop number two twenty seven.
ఇది ఒక ప్యాటర్న్. Okay,
మీకు వచ్చినా కూడా ఉంటుంది, సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది.
ఆహా, సండే కూడా ఓపెన్ ఉంటుంది. మీరు షాపింగ్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా రావచ్చు సండే అయినా కూడా.
ఓపెన్ ఉంటుంది. ఇది కూడా కలర్ కాం కాఫీ కలర్ కాంబినేషన్ ఇది.
ఇది చూడండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి గద్వాల్లో హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది కుట్టు బార్డర్ వస్తుంది, డబల్ వార్ప్ వస్తుంది.
ఓకే,
ఇందులో మీకు చూస్తే ప్యారెట్ డిజైన్స్ కూడా వస్తుంది. దీంట్లో two combinations like gold and silver రెండు వస్తాయి అన్నమాట.
సిల్వర్.
సో
ఇంకొకటి ఆ టెంపుల్ వీవింగ్ బార్డర్ కదా, ఒకసారి పైన బార్డర్ చూపించారండి, ఎంత బాగుందో చూడండి. అంటే నిజంగా ఆ గోపురం అట్లా కనబడుతోంది. సేమ్ అదే ఇక్కడ తీసుకుని మళ్ళీ రుద్రాక్ష వీవింగ్ బార్డర్ కింద వైపున పెద్దగా డిజైన్ చేశారు. సెల్ఫ్లో వచ్చాయి ఇవి.
ఇది సెల్ఫ్లో వచ్చింది మేడం.
బ్లౌజ్ కూడా సెల్ఫే కదండి.
ఆ బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది.
ఓకే, కలర్స్ చూద్దాం.
దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు సెవెంటీన్ థౌజండ్ ప్రైజింగ్ ఉంటుంది. ఇది కుట్టు borders Seventeen thousand ఇది.
Seventeen thousand. ఓకే, కొత్తగా ఉన్నాయి. అంటే గద్వాల్లో ఇలాంటి ప్యాటర్న్స్ చూడలేదు కదండి.
గద్వాల్లో ఇది న్యూ ప్యాటర్న్స్ అనమాట. మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇవి. సెల్ఫ్ ప్యూర్ హ్యాండ్లూమ్ కుట్టు బార్డర్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంకా
ఇది కూడా మనకు మంచి పింక్ వస్తుంది దీంట్లో.
డిజైన్స్ మారుతూనే ఉన్నాయి మళ్ళీ.
దీంట్లో డబల్ పికాక్ వస్తుంది చూడండి.
ఆహాహా, డబుల్ వార్ప్ అన్నారు కదా.
ఇది డబల్ వార్ప్ వస్తుంది, కుట్టు బార్డర్ వస్తుంది మీకు.
సో ఇంకా చూస్తూ ఉండండి, ఆ బర్డ్స్ డిజైనే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుందండి. మంచి రెడ్ కలర్,
ఇది మంచి రెడ్ కలర్కి గోల్డ్ బార్డర్ వస్తుంది మీకు.
కంచి స్టైల్ బార్డర్ తీసుకున్నారు ఇక్కడ, కడీ స్టైల్ బార్డర్ అండి. ఈక్వల్ బార్డర్ ఈ ప్యాటర్న్కి మాత్రం ఈక్వల్ బార్డర్.
ఈ ప్యాటర్న్కి ఈక్వల్ బార్డర్ వచ్చింది.
నెక్స్ట్ వన్ చూడండి, ఇంకా నేవీ బ్లూ
ఇది నేవీ బ్లూ కాంబినేషన్కి వస్తుంది. ఇది కూడా మంచి బార్డర్ కూడా డీసెంట్ డిజైన్ ఇచ్చిండు.
ఫ్లవర్ డిజైన్లో బార్డర్ వచ్చింది. అన్నీ సేమ్ ప్రైస్ కదండి ఇవి?
ఇవన్నీ సేమ్ ప్రైస్ వస్తుంది, Seventeen thousand.
సెవెంటీన్ థౌజండ్ అన్నారా? Next చూద్దాం.
ఇదండి, ఇది మారింది డిజైన్.
ఆ, ఇది కూడా సేమ్ అండి. ఇది కూడా కుట్టు బార్డర్ వస్తుంది, కాకపోతే ప్యాటర్న్ వేరు అంతే.
ఆహాహా.
ఇందులో ఇందులో బూటీ టైప్ వచ్చింది, అందులో మళ్ళీ ఆ, మీకు రా బార్డర్ ఇచ్చాడు దాన్ని చూడండి.
ఓకే. ఆ. ఇవేంటంటే రెండు వైపులా కూడా మీడియం బార్డర్స్ ఈక్వల్గా తీసుకున్నారు.
అవును,
ఇంకా గ్రాండ్గా కనబడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుంది.
ఆ, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది దీంట్లో.
నెక్స్ట్
ఇది కూడా మీకు కుట్టు బార్డర్ వస్తుంది. దీంట్లో పింక్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది, కొంచెం ట్రెడిషనల్గా కూడా ఉంటుంది ఇది.
కల్నేతలో పింక్ అండి, దానికి మంచి గ్రీన్ కలర్ మ్యాచింగ్ అయితే తీసేసుకున్నారు. మధ్యలో కూడా గోల్డ్ బుట్ట, సిల్వర్ జరీ బుట్ట.
ఎస్,
సెవెంటీన్ థౌజండ్లో వస్తాయి.
సెవెంటీన్ థౌసండ్.
నెక్స్ట్ వన్ చూద్దామండి.
ఇది ఇది మనకి గద్వాల్ హ్యాండ్లూమ్లో పోచంపల్లి డిజైన్ వచ్చేసేసి విత్ బార్డర్ లెస్ వస్తుంది అనమాట.
ఆహాహా.
ఇది కొంచెం ట్రెండింగ్గా నడుస్తుంది అనమాట.
మ్మ్, చాలా బాగుంది. అంటే గద్వాల్లో ఇకత్ ప్యాటర్న్ లాగా వచ్చింది చూడ్డానికి అట్లా.
ఇక్కత్ ప్యాటర్న్లో వస్తుంది,
మ్మ్. ఎంత బాగుందో చూసారా. మళ్ళీ ఇక్కడ మనకి బార్డర్లో జరీ లేదు,
ఉండదు జరీ ఉండదు. ఇది కొంచెం ట్రెండింగ్గా నడుస్తుంది. జరీ లేకుండా కొంచెం సింపుల్గా కావాలి, కొంచెం ప్రీమియంలో ఉండాలంటే మాత్రం ఇట్లా పోచంపల్లి డిజైన్ తీసుకొని దీంట్లో ఆ, గద్వాల్ ప్యాటర్న్ ఇచ్చారనమాట.
పట్టు బార్డర్. డబుల్ వార్ప్ అండి ఇది, కుట్టు.
డబల్ వార్పు కుట్టు.
ఓకే.
దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది ఇందులో.
ఆహా, సిక్స్టీన్ థౌజండ్ అండి. అసలు ఈ డిజైన్ అయితే మనం ఎక్కడా చూడలేదు, చాలా కొత్తగా ఉంది. ఇప్పుడు ఇందులో డిజైన్స్ ఉన్నట్టున్నాయి.
ఇందులో డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇందులో
జరీ బోర్డర్ వద్దు అనుకున్న వాళ్ళకి మొత్తం ఇట్లాగా పట్టులోనే డిఫరెంట్గా ఇంకా కొత్తగా ఉంది ఇదైతే. అంటే గద్వాల్ పట్టు డిజైన్స్ కొంచెం ఇక్కత్ రెండు మిక్స్ చేశారు.
ఆ రెండు మిక్స్ అయిన కాంబినేషన్. ఇది కొంచెం లేటెస్ట్ ప్యాటర్న్లో మీకు నడుస్తుంది అనమాట, కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్. అదే అదే రెగ్యులర్గా కాకుండా ఉమ్, చాలా చాలా బాగున్నాయండి. ఎక్కడా చూడలేదు ఇలాంటి ప్యాటర్న్స్ అసలు మనము, చాలా కొత్తగా ఉన్నాయి.
ఆ, అందులో పోచంపల్లి కాకుండా కొంచెం బూటీ టైప్లో అంటే మాత్రం ఇట్లా వస్తుంది. టెంపుల్ బార్డర్ వస్తుంది మీకు. ఈ దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ చూడండి, చిన్న బుట్ట, ఇది కూడా అంతే జరీ అంచు లేకుండా. ఇవెంత?
Same pricing madam, fourteen thousand five hundred.
Fourteen thousand five హండ్రెడా?
Yes,
Okay. Pure handloom అండి ఇవన్నీ కూడా, డబుల్ వార్పులో వచ్చినటువంటి చీరలు.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి మీకు. ఇది మంచి ఆరెంజ్ షేడ్లో లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది.
సో మీరు ఇంకా క్లియర్గా చూసుకోవాలి, డిజైన్స్ చూసుకోవాలి అంటే మాత్రం ఒక్కసారి షాప్కి అయితే వచ్చేయండి.
షాప్ చేయాలండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు కదా, అందులో వీడియో కాల్ చేసినా సరిపోతుంది.
ఓకే. ఇది కూడా డిఫరెంట్ అండి, గ్రీన్లోనే లైట్ గ్రీన్ కళ్ళనేతలో తీసేసుకున్నారు, బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా అండ్ వీవర్స్ దగ్గర నుంచి కాబట్టి కొత్త డిజైన్స్ ఈ విధంగా మనకి ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు దీంట్లో చెక్స్ బూటీ వస్తుంది, దీంట్లో జరీ లైన్స్ వస్తుంది. ఇది కూడా డబల్ వార్పు హ్యాండ్లూమ్ కుట్టు బార్డర్ వస్తుంది. మీకు ఇంత గ్యాప్ బార్డర్లో కూడా మంచి బూటీ ఇచ్చాడు దీంట్లో. దీంట్లో నెమలి బూటీ ఇచ్చాడు చూడండి, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఇస్తాడు.
బాగుంది కలనైతే కలర్ అండి, చాలా బాగుంది. కింద గ్యాప్ బార్డర్ ఇచ్చి ఆ పికాక్ వీవింగ్ ఏదైతే ఇచ్చారో దానివల్ల లుక్ మరింత పెరిగింది. డిజైన్స్ ఉంటాయి ఇందులో.
అండ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. బూటీ బూటీ మోడల్లో వస్తుంది, చెక్స్ బూటీ ఉంటుంది అనమాట.
ఎంతండి?
ఇది సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు. ఇందులో కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇందాకటిది వేరు ఇది వేరు.
ఇది వేరు, కొంచెం షేడ్ డిఫరెన్స్ ఉంటుంది.
కలనైతే కాబట్టి మనం సడన్గా చూసేసరికి అట్లా అనిపిస్తుందండి.
రెండు ఇది బ్లూ కాంబినేషన్ వస్తుంది, అది కొంచెం పర్పుల్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు ఎల్దాక సెల్ఫ్ చూశారు కదా, ఇప్పుడు దీంట్లో కాంట్రాస్ట్ వస్తుంది, పికాక్ డిజైన్లో కుట్టు బార్డర్.
కాంట్రాస్ట్ కుట్టు బార్డరా,
ఇవన్నీ కుట్టు బార్డరే, మీకు వేస్తున్నవన్నీ కుట్టు బార్డరే వస్తాయి ఇందులో.
చాక్లెట్ కలర్ షేడ్, దీనికి ఆఫ్ వైట్లో క్రీమ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. దానికి తోడు మనకి గోటా బార్డర్ అనేది గ్రీన్లో తీసుకున్నారండి. చాలా బాగుంది చీర అయితే. అంటే గద్వాల్లో ట్రెడిషనల్ ప్యాటర్న్సే కాకుండా వీళ్ళు ఇలా కొత్త కొత్తగా కూడా ట్రై చేస్తారు.
ఇది కొత్త ప్యాటర్న్స్, ఇది మన వీవర్స్కి డిజైన్ ఇస్తే వాళ్ళు చేసినాయి అనమాట.
ఓకే,
సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది.
ఎంతండి వీటిది cost?
Sixteen thousand five hundred వస్తుంది.
Sixteen thousand five hundred. Okay,
ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చేసి ఇది చూడండి, మంచి ఆరెంజ్ షేడ్కి కాఫీ కలర్ బ్రౌన్ బార్డర్ వస్తుంది,
కళ్ళనైతలో అండి ఇది కూడా చాలా బాగుంది కలర్ అయితే. Sixteen thousand five hundred.
five hundred. Next variety వచ్చేసి మీకు హ్యాండ్లూమ్లోనే బూటీ టైప్లో ఇస్తున్నాము ఇది. సో ఇది సెల్ఫ్ వస్తుంది, కుట్టు రాదు ఇందులో. సో కుట్టు రాదు కాబట్టి దీని ప్రైజింగ్ కొంచెం తక్కువ ఉంటుంది.
Okay
దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అనమాట.
okay, nine thousand five హండ్రెడ్లో అండి ఈ చీరలు.
పెద్ద బార్డర్ వస్తుంది మీకు.
బాగుంది కలర్ కూడా, సిల్వర్ జరీ గోల్డ్ జరీ రెండు చిన్న బూటాస్ ఇచ్చారు. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, బూటీ వెరైటీస్ అన్నీ ఉంటాయి ఇందులో చూడండి.
ఇట్లాంటి చీరలే మనకి మార్కెట్లో పన్నెండు వేలు పదమూడు వేలు అలా సేల్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర చూస్తే మనకి చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఉందండి.
ఇది ఓన్ వీవర్స్ కాబట్టి మీకు అంత ప్రైజింగ్ తక్కువ ఉంటుంది.
అదే
సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మనం దాంట్లో కొరియర్ చేయడానికి ఉంటుంది.
ఒకటి ఏంటంటే మీరు స్పెషల్గా గద్వాల్ చీరల కోసం అయితే సెర్చ్ చేస్తూ ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర మీరు చూసినట్టుగా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. కళ్ళెత్తలో ఎల్లో మ్యాచింగ్ ఇచ్చారు. అండ్ ఇది కూడా చూడండి, పికాక్ బ్లూ అంటాం చూడండి, అలాంటి కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి.
Nine five.
Nine thousand five hundred. ఇందులో మనకు బాక్స్ టైప్ చెక్స్ కూడా ఉంది ఇందులో.
మనకి ఏంటంటే ఆహా, చెక్స్ ఇచ్చేసి అందులో బోటా కూడా ఇచ్చారు. ప్రతిదీ పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్టే ఇస్తారండి.
కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది కొంచెం
ఈ చీరలో అయితే బార్డర్ గ్యాప్ బార్డర్.
ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది మీకు. ఇది కూడా కొంచెం స్పెషల్ ఐటమ్.
ఓకే,
దీని పళ్ళు చూస్తే మీకు ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ కూడా ఇస్తారు చూడండి.
ఇవన్నీ సేమ్ ప్రైజే.
Same price.
Same gap బార్డర్లో ఇంకో కలర్ కాంబినేషన్ చూడండి.
ఇంకో కలర్ కాంబినేషన్.
స్మాల్ చెక్స్లో చూడండి ఒక్కసారి ఎలా ఉందో.
ఇది చెక్స్ ప్యాటర్న్ ఉంది. ఇది ప్రైసింగ్ వేరు ఉంటుంది.
ప్రైస్ చేంజా ఇది?
ఇది ప్రైస్ చేంజ్ ఉంటుంది. ఇది మీకు around thirteen thousand five hundred ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయనుకున్నాం కదా, ఒకసారి చూడు. ఇది చిన్న బార్డర్.
ఇవి మీ చిన్న బార్డర్ వస్తుంది. ఇది మనకి ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా ప్రైస్ రేంజ్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి వెళ్ళి ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయన్నమాట.
ఓకే,
ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి మీకు ఇది.
సో డిజైన్స్ అయితే చూస్తూ ఉండండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి.
కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది మంచి రెడ్కి
ఆఫ్ వైట్కి కాఫీ బ్రౌన్ అండి ఇది.
ఆఫ్ వైట్కి కాఫీ కలర్.
అయితే ఇవి సెవెన్ ఫైవ్ నుంచి థర్టీన్ థౌజండ్ అన్నారా?
Seven thou seven thousand five hundred నుంచి వెళ్ళి మీకు ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఆహా,
ఇది మంచి లావెండర్ కలర్కి వస్తుంది, purple design.
Seven thousand five hundred నుంచి మొదలు పెడితే ఫోర్టీన్ థౌజండ్ లోపు ఉంటాయండి. పర్టికులర్గా మీకు ఏదైనా నచ్చినట్టు అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసేసి ప్రైస్ రేంజ్ కనుక్కోవచ్చు. ఇది చూసారా, మంచి రెడ్ కలర్ పర్పుల్ ఇచ్చారు, మీనాకరీ బూటాతో కూడా
మీనాకరి బూటా
చాలా గ్రాండ్గా ఉంది చీర అయితే. అలాగే ఈ కలర్ కూడా అండి,
చూడండి మంచి.
విత్ మీనా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఇది మనకి పీచ్ కలర్ వస్తుంది. పీచ్ కలర్కి కాఫీ కలర్ బార్డర్ వస్తుంది చూడండి. ఇది మనకి మెంతి ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కలర్ ట్రెండింగ్ కాబట్టి మీకు ఎక్స్ట్రా పీసెస్ కావాలన్నా కూడా ఉంటాయి అన్నమాట. కలర్ కాంబినేషన్ చూడండి, ఒక్కొక్కటి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే, సో డిజైన్స్ వేరుగా ఉన్నాయి, ప్రైస్ రేంజ్ కూడా వేరుగానే ఉందండి.
వేరేగానే ఉంటాయి. ఇది మనకు బాక్స్ టైప్ వస్తుంది. ఈ వెరైటీ
ఇంకా అన్నీ వేరు వేరు ప్రైస్ కాబట్టి ఇంకా మెన్షన్ చేయడం కష్టం అని చెప్పేసి సో సెవెన్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ థౌజండ్ లోపు అయితే ఈ కలెక్షన్ అనేది ఉంటుంది.
రెడ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్. ఇది ఇది కూడా ఒకటి కొత్త ప్యాటర్న్ వచ్చింది చూడండి. ఇందులో కూడా ఇది కూడా జరీ లైన్స్ వస్తుంది, బూటీ వస్తుంది చూడండి.
ఓకే,
ఈ బ్యాక్గ్రౌండ్లో కూడా ఇందులో మనకి టూ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
బాగుంది ప్యాటర్న్ కూడా చాలా బాగుంది అది. ఇది కూడా అండి ప్యారెట్ గ్రీన్, ఇందాక చూసిన డిజైన్ కలర్ వేరు,
కలర్ వేరు,
ఇది కూడా అంతే అండి. ఇలా కొత్త కొత్తగా ట్రై చేయాలి, గద్వాల్లో ఎక్కడా లేని డిజైన్స్ చూడాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి వీళ్ళ స్టోర్కి వచ్చేసేయండి. ఈ కలర్ కూడా కలర్ నేతిలో అండి, బాగుంది. ఇది కూడా చూడండి, మంచి coffee shade, dark colour, గ్రీన్ కలర్ బార్డర్స్ ఇచ్చారు.
dark coffee colour వస్తుంది.
ఇది కూడా
ఇది కూడా మీకు కొంచెం పింకిష్ కలర్ వస్తుంది. దీంట్లో పర్పుల్ బార్డర్ వస్తుంది. లావెండర్ షేడ్లో లావెండర్ షేడ్లో డిఫరెంట్ షేడ్స్ వస్తూ ఉంటాయి, కొంచెం కొంచెం కలర్ డిఫరెన్స్లు. సో ఇది కూడా వన్ ఆఫ్ the shade అనమాట, పర్పుల్ డిజైన్. ఇది మంచి బ్లూ కలర్.
బాగుంది చూడండి, ఆనంద బ్లూకి రాయల్ బ్లూ తీసేసుకున్నారు, చాలా బాగుందండి బార్డర్ కూడా.
ఇది పెద్ద బార్డర్ వస్తుంది దీంట్లో.
ఇది చూడండి ఇంకా కల్నేత షేడ్లో గ్రీన్,
ఇది మీకు ఇది జరీ లైన్స్ వస్తుంది దీంట్లో మీకు.
ఇలా ఆఫ్ వైట్, మంచి రాయల్ బ్లూ. ఇది కూడా బాగుందండి, ఆనంద blue colour combination, gap border ఇచ్చి అందులో డాన్సింగ్ డాల్ డిజైన్ తీసుకున్నారండి. ఎక్సలెంట్ ఉంది పీస్ మాత్రం.
ఇది డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది,
కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇలా చిన్న బార్డర్ కాన్సెప్ట్,
చిన్న బార్డర్.
ఇది కూడా ట్రెండింగ్ కలర్ అండి,
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుందండి.
పీచ్ కలర్ చూసారా?
పీచ్ కలర్కి వస్తుంది, గ్రే కలర్ బార్డర్ వస్తుంది మీకు. ఇది మీకు బ్లూకి కాంబినేషన్ వస్తుంది, బాక్స్ టైప్ వస్తుంది.
ఓకే, వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.